భారతీయ విద్యార్థి పట్ల అమెరికాలో అమానుషంగా ప్రవర్తించారు ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ అధికారులు. అతన్ని నేలకేసి నొక్కిపెట్టి మరీ హింసించారు. చేతులకు సంకెళ్లు వేసి అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత అమెరికా నుంచి బహిష్కరించారు. సోషల్ మీడియా యూజర్, సామాజిక వ్యవస్థాపకుడు కునాల్ జైన్ ఈ దారుణం గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. న్యూయార్క్ విమానాశ్రయంలో యువ భారతీయ విద్యార్థి చేతికి సంకెళ్లు వేశారు. ఏడుస్తున్న అతడి పట్ల నేరస్తుళ్లా ప్రవర్తించడాన్ని చూశాను. తన కలల కోసం అతడు వచ్చాడు. ఎలాంటి హాని కలిగించలేదు. ఒక ఎన్ఆర్ఐగా నేను నిస్సహాయంగా ఉండిపోయాను. హృదయ విదారకంగా భావించాను. ఇది ఒక మానవ విషాదం అంటూ ఎక్స్లో పేర్కొన్నారు. అయితే ఆ భారతీయ విద్యార్థి హర్యానాలో మాట్లాడినట్టు కునాల్ జైన్ తెలిపారు. వీసా పొంది అమెరికా వచ్చే ఇలాంటి పిల్లలు తాము ఎందుకు వచ్చామో అనేది ఇమిగ్రేషన్ అధికారులకు వివరించలేకపోతున్నారని చెప్పారు. దీంతో వారి పట్ల ఇలా ప్రవర్తించి సంకెళ్లు వేసి తిరిగి విమానంలో పంపించేస్తున్నారని ఆవేదన వెలిబుచ్చారు. ప్రతిరోజు ఇలాంటి కేసులు 3-4 జరుగుతున్నాయంటూ కూడా ఆరోపించారు. అమెరికాలోని భారత రాయబార కార్యాలయం, విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ వీటిపై స్పందించాలంటూ జైన్ కోరారు.